హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు తొలి ఏకాదశి పండగ పండగ అండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియో వచ్చేసి మా ఏమైతే తొలి ఏకాదశికి ఫేమస్ అయింది పేలపిండి ముద్దలు, పేలపండు పేలపిండి ముద్దలు అవి అయితే ఈరోజు తయారు చేస్తుంది ఫ్రెండ్స్. ఆ పేలపండు ముద్దలు ఎలా తయారు చేస్తుందో వీడియోలు అయితే మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. నా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూసి లైక్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాము. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈరోజు తొలి ఏకాదశి, అందరికీ శుభాకాంక్షలు, తొలి ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాము.
పేలపిండి ముద్దలకి కావాల్సిన పదార్థాలు: వేయించిన బియ్యం పిండి, కొంచెం పెసరపప్పు వేయించి కలుపుకోవాలి.
పెద్దగా చెప్పు.
బెల్లం అర కేజీ, యాలకల పొడి, ఎండు కొబ్బరి తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్నాను. తయారు చేసే విధానం చూద్దాం రండి.
నీళ్ళు అయితే పోస్తుంది.
పాకం పాకం నీళ్ళని చెప్పు.
నీళ్లు దేనికంటే ముందు పాకం అయితే పెట్టుకో పట్టుకోవాలి, బెల్లపు పాకం. నీళ్ళైతే బాగా మరుగుతున్నాయి ఫ్రెండ్స్.
బెల్లం అయితే నలగొట్టాను. ఆ బెల్లం ఏమో మెత్తగా నలగొట్టాల్సిన అవసరం లేదు. వేడి నీళ్ళల్లో అయితే ఈజీగా కరిగిపోద్ది. వేడి నీళ్ళు ముందుగానే పెట్టుకోండి. ఇది పాత మోడల్ పాత మోడల్ అండి. చూడండి, తిడ్డుతో ఇలా గలి కలిపెట్టుకోవాలి బెల్లం కరిగేదాకా.
ఫ్రెండ్స్, ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా చూడండి పూజలు అయితే అయిపోయి అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి
బెల్లం అయితే కరిగిపోయింది, పాకం అయితే వచ్చేసింది.
ఫ్రెండ్స్, బెల్లం అయితే కరిగిపోయింది, పాకానికైతే రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
చూడండి, పాకం అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు యాలకల పొడి, ఎండు కొబ్బరి వేస్తున్నాను.
ఫ్రెండ్స్ పాకం అయితే రెడీ అయిపోయింది. చూపి అటు బో ఎడంగా బో.
పిండి అయితే పోస్తున్నాం.
ఫ్రెండ్స్ పాకం పిండి అయితే రెడీ అయింది పేలపండు ముద్దలకి. పేలపండు ముద్దలు అంటారు, ఏకాశి ముద్దల ముద్దలు కూడా అంటారు ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే ముద్దల ముద్దలుగా అయితే చూడండి ఎట్లా రెడీ అవుతుందో. చిన్న చిన్న గుండ్రంగా కనిపిస్తాయి కదా అట్లనే. అది కూడా చూడు ఎంత పెద్దదో, ఒకటి చిన్నది ఒకటి పెద్దది.
చిన్న సైజు ఒకటి, పెద్దది.
చూడండి, ముద్దలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, ముద్దలు అయితే రెడీ అయిపోయినాయి. ఈరోజు తొలి సంద తొలి ఏకాదశి సందర్భంగా మా ఇంట్లో అయితే నేను స్వీట్ రెసిపీ అయితే ముద్దలైతే చేశాను. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
ఫ్రెండ్స్, ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా మా ఆమె అయితే తొలి ఏకాదశి ముద్దలైతే చేసింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను కదా. ఏ ఫ్రెండ్స్, తొలి ఏకాదశి ముద్దలైతే చూడండి. ఇవి వచ్చేసి ఏమంటారా ఇట్లనే పేలపిండి ముద్దలు. తొలి ఏకాదశి ముద్దలు అంటే పేలపిండి ముద్దలు. ఇవి అయితే ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా అవి అయితే చేసింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.